Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
స్వామియే శరణమయ్యప్ప, హరిహరివాసనే శరణమయ్యప్ప అంటూ వేలాది మంది అయ్యప్ప మాలదారుల ఘోషతో బుధవారం నాడు ముసునూరు గురు రాఘవేంద్ర కాలనీ ప్రాంతం ఆధ్యాత్మిక కాంతుల్లో మునిగిపోయింది. కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే నివాసం వద్ద అత్యంత వైభవంగా జరిగిన అయ్యప్ప స్వామి మహాపడిపూజ కార్యక్రమం భక్తులను అద్భుతమైన భక్తి అనుభూతికి చేరువ చేసింది. ఈ కార్యక్రమం కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మండపాన్ని కాశీ, శబరిమలై దేవాలయాలలో శైలిగా కనువిందుగా తీర్చిదిద్దారు. రంగురంగుల పుష్పాల అలంకరణలు, దీపాలతో ప్రకాశించే మండపం, దేవతామూర్తుల ఉత్సవ విగ్రహాలు అన్నీ కలిసి ప్రాంగణం మొత్తం దివ్యానుభూతిని పాలుపంచాయి. భక్తుల రాకతో ఎమ్మెల్యే నివాస ప్రాంతం పురమాయమైనట్టు ఉత్సవ వాతావరణం నెలకొంది. సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమైన పడిపూజలు రాత్రి పదకొండు గంటల వరకు నిరవధికంగా కొనసాగాయి. గురుస్వాముల ఆధ్వర్యంలో సాంప్రదాయ పద్ధతిలో పూజలు నిర్వహించడం కార్యక్రమానికి మరింత పౌరాణిక గౌరవాన్ని తెచ్చింది. శ్రీ విఘ్నేశ్వర, శ్రీ సుబ్రహ్మణ్య స్వామి, శ్రీ అయ్యప్ప స్వాములకు ప్రత్యేక పూజలు, అయ్యప్ప స్వామి విగ్రహానికి పాలాభిషేకం, నెయ్యాభిషేకం, భక్తులను ఆకట్టుకున్న పేటతుల్లి శాస్త్రోక్తంగా నిర్వహించిన పదునెట్టంబడి పూజల అనంతరం పదునెట్టంబడిపై దీపాల ప్రదీపణం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులు ఆధ్యాత్మిక ఆనందంలో తేలిపోయారు. ఈ మహాపడిపూజ కార్యక్రమానికి వేలాది మంది వేలాది మంది భక్తులు హాజరయ్యారు. కుటుంబాలతో, మాలలతో, పేటతుల్లితో పెద్ద సంఖ్యలో వచ్చిన అయ్యప్ప స్వాములు కార్యక్రమాన్ని భక్తి శ్రద్ధలతో సారించారు. ప్రతి భక్తుడు ఎమ్మెల్యే ఏర్పాటు చేసిన తీర్థ ప్రసాదాలు, అన్న ప్రసాదాలు స్వీకరించి సంతృప్తిని వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి స్వయంగా భక్తుల పలకరింపులో పాల్గొని పూజా ఏర్పాట్లను పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మాట్లాడుతూ అయ్యప్ప స్వామి కరుణా కటాక్షాలతో కావలి నియోజకవర్గ ప్రజలంతా ఆరోగ్యం, సుఖశాంతులు, సంపూర్ణ సుభిక్షంతో ఉండాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను అని తెలిపారు. పడిపూజ అనేది శబరిమలై అయ్యప్ప మాలధారి భక్తికి పరమ చిహ్నం. పదునెట్టంబడి అనేది కేవలం మెట్లు కాదు, ప్రతి మెట్టు ఒక ఆధ్యాత్మిక ప్రమాణం, ఒక నియమం, మనసు శుద్ధీకరణ. శబరిమలై పూజా సాంప్రదాయాల్లో దేనికి ఉన్న ప్రాముఖ్యత అపారమైనది అన్నారు. అయ్యప్ప స్వామి పడిపూజ మనలోని అహంకారాన్ని తొలగించి శరణాగతి భావాన్ని పెంపొందిస్తుంది. స్వామి కటాక్షం లభిస్తే ప్రతి భక్తుడి జీవితం సుఖ సంతోషాలతో నిండిపోతుంది అన్నారు. అయ్యప్ప స్వామి మహిమను అద్భుతంగా వివరించిన ఎమ్మెల్యే మాటలు భక్తులకు ఆధ్యాత్మిక పునర్జీవాన్ని కలిగించాయి. భక్తులు భారీగా పాల్గొన్నారు. స్థానికంగా ఇంత పెద్ద స్థాయిలో పూజా కార్యక్రమం జరగడం అరుదని భక్తులు పేర్కొన్నారు. ఆధ్యాత్మికతతో నిండిన అరుదైన పడిపూజ భక్తులకు చిరస్మరణీయం. ఈ మహాపడిపూజ కావలి ప్రాంతంలో ఆధ్యాత్మిక వైభవానికి కొత్త చరిత్రను సృష్టించిందని భక్తులు భావిస్తున్నారు. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి పర్యవేక్షణలో ఏర్పాటైన ఈ కార్యక్రమం భక్తులకు ఎనలేని ఆధ్యాత్మిక ఆనందాన్ని అందించింది. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీ నాయకులు, అన్ని స్థాయిల ప్రజా ప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, భారీ సంఖ్యలో అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. నమః పార్వతీపతే హర హర మహాదేవ.
దర్శనం సందర్శయామి.
స్వామి మంత్రపుష్పం కొంచెం,
ఓం
స్వామి మంత్రపుష్పం కొంచెం పూలు ఉన్నాయి.
ఓం ఓం శంకరాయ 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 మంగళం గురువుగా మంగళం సుబ్రహ్మణ్య మంగళం అయ్యప్ప మంగళం మణికంఠ మంగళం.
మంగళం శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
శ్రీనివాస మంగళం శ్రీవిలాస మంగళం గౌరీశ మంగళం ఓం శక్తి మంగళం.
శంకరాయ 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 మంగళం శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం.
అయ్యప్ప స్వామికి జయమంగళం.
ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. వీరాది వీరుడవై ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. వీరామణి కంఠుడవై ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. కృష్ణారెడ్డి స్వామి ఇంట్లో ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు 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 ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. కృష్ణారెడ్డి స్వామి ఇంట్లో ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. కృష్ణారెడ్డి స్వామి ఇంట్లో ఊగు ఉయ్యాల నా స్వామి ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. ఊగు ఉయ్యాల. ఊగు ఊగు ఉయ్యాల. పంబావస రాజా ఎరుమెలవాస పంబావస శబరిగిరీశ శ్రీధర్మశాస్త్ర మోహినిమాల మోహనరూప హరిహరపుత్ర జ్యోతి స్వరూప మంగళజ్యోతి స్వామియే స్వామియే విల్లాలి వీరనే విల్లాలి వీరనే
స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
శరణం పునయ్యప్ప, అవతార తనయనే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
శరణం పునయ్యప్ప, పంప స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
పాండ్య కుమారుడే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
పదిరెండాం తిరుపడి శరణం పునయ్యప్ప, పాండ్య కుమారుని స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం, అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప. అయ్యన్ శరణం, అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
పద్నాలుగు శరణం పునయ్యప్ప, పడి పడి.
దైవమే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణం పునయ్యప్ప.
హరిహరాదిరుపడి శరణ పునయ్యప్ప, కలియుగ వరదనే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
పదినెట్టాందిరుపడి శరణ పునయ్యప్ప, జ్యోతి స్వరూపనే స్వామి పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం
శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం. రారయ్యా శబరిగిరికి పోదాము. జనలు చేయుచు ఇరుముడి కట్టి పయనించు. సత్యము జ్యోతి వెలుగునయా నిత్యము దానిని చూడుమయా. శబరిగిరికి పోదాము.
భోగిటి ముందు చేరాలి, మకర సంక్రాంతి చూడాలి. చాలు చాలు మనకింకా
వరదు పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము.
మకర సంక్రాంతి దినమున
సాయం సమయం వేళలో సర్వలిన సత్పురు సత్యము జ్యోతి వెలుగునయా నిత్యము దానిని చూడుమయా. పరుగున మీరు రారయ్యా శబరిగిరికి. సత్యము జ్యోతి వెలుగునయా నిత్యము దానిని చూడుమయా. పరుగున మీరు రారయ్యా దానిని చూడుమయా. పరుగున మీరు రారయ్యా శబరిగిరికి పోదాము. కనుల పండుగ మనకేలే, జన్మ ధరించుట మనకేలే. సత్యము జ్యోతి వెలుగునయా నిత్యము దానిని శబరిగిరికి పోదాము.
శరణం శరణం మా స్వామి,
దరికి చేర్చుకో మా స్వామి. సత్యము జ్యోతి వెలుగునయా పోదాము. శబరిగిరికి పోదాము. శబరి కార్తీక మాసము చివరి రోజు సందర్భంగా స్వామివారి శివనామ స్మరణ అందరూ కూడా చేసి ఒక పాట పాడుకొని.
స్వామి అయ్యప్ప ఎక్కడున్నావు? నిన్ను చూడ భక్తులెల్లరూ వేచి.
గుడులన్నీ తిరిగి తిరిగి నీ గుడిని చేరితివయ్యా.
గుడులన్నీ తిరిగి
తండ్రి ఆనతి కొరకు అడవులకు పోయితివయ్యా.
అడవులకు ఏగితివయ్యా.
అయోధ్యలో విరబూసనే
కదా ఆనాటి రామ కదా, ఏ మరువలేను కదా.
దశరథ పుత్రుడవయ్యా కోదండరామయ్యా. దశరథ పుత్రుడవయ్యా కోదండరామయ్యా. మము బ్రాహ్మణవయ్యా అయోధ్య రామయ్యా. మము బ్రాహ్మణవయ్యా అయోధ్య రామయ్యా.
నెమలి వాహన మురుగనయా వల్పులి వాహన అయ్యనయా. పశుపాలభిషేకము పళనిమలై, పశునెయ్యభిషేకము శబరిమలై. నెమలి వాహన మురుగనయా, ఒంపులి వాహన అయ్యనయా. శరణమయా. పశుపాలభిషేకము పళనిమలై, పశునెయ్యభిషేకము శబరిమలై. శూలపాణి మురుగనయా, ఇల్లాడి వీడిన అయ్యనయా. పశుపాలభిషేకము పళనిమలై, పశునెయ్యభిషేకము శబరిమలై. శూలపాణి మురుగనయా, వెళ్ళాడి వీడిన అయ్యనయా. పశుపాలభిషేకము పళనిమలై, పశునెయ్య కావడి ప్రియనే మురుగ. పశుపాలభిషేకము పళనిమలై, పశుపాలభిషేకము పళనిమలై, పశునెయ్యభిషేకము శబరిమలై. మురుగల్ మురుగల్ మురుగనయా, శరణం శరణం శరణమయా. పశుపాలభిషేకము పళనిమలై, పశునెయ్యభిషేకము శబరిమలై.
ఈశ్వర స్వామి కేరళ వాయించు నాయన, అయ్యప్ప వస్తున్నాడు, కేరళ వాయించు స్వామి శరణం.
మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. కాలాతీతమైంది, అందరూ కూడా ప్రసాదాలు ఇంకా కూడా నాకు కూడా ఎప్పటి నుంచో కోరిక అయ్యప్ప స్వాములకి ఆహ్వానించి భోజనం పెట్టాలని ఐదు సంవత్సరాల కోరిక నా మనవడు తీర్చాడు. ఇప్పుడు నా మనవడు నెల ఆరు రోజులు ఆరు రోజులు బాబు పుట్టిన తర్వాత అనుకున్నాం, ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకొని ఆ బిడ్డకి ఆశీర్వచనం ఇవ్వాలి, అందుకని మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించాం. నేను ప్రత్యక్షంగా పిలవలేకపోయినా మీరందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని పాల్గొని అయ్యప్ప ఆశీస్సులు మన నియోజకవర్గానికి ఉండే విధంగా, మనందరి కుటుంబాలకు ఉండే విధంగా, మీరందరూ ఆరోగ్యవంతులుగా ఉండే విధంగా, మంచి బుద్ధులతో మంచి మనస్తత్వాలతో మనందరం కూడా ఉండే విధంగా ఈరోజు మీరందరూ కూడా చేసినటువంటి కార్యక్రమానికి సర్వదా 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 మీ అందరికి కూడా కృతజ్ఞతలుగా ఉంటామని కూడా తెలియజేస్తూ,
కూర్చుంటారు, కూర్చుంటారు, అందరూ కూర్చుంటారు. స్వామి కూర్చోండి, ఆయన కూర్చోండి, వెనకోళ్ళు కనిపించాలి, కూర్చోండి, ఆయన
ఇప్పుడు ఇంకా కూడా జ్యోతులు వెలిగించాలని అందరూ కూడా నిర్వాహకులు బయట నుంచి కూడా చాలామంది వచ్చున్నారు.
కూర్చోవాలి అందరూ.
దూరాభారం ఉంది, ఒక కావలే కాదు, అల్లూరు, దగదర్తి, బోగోలు అన్ని ప్రాంతాల నుంచి శివుని స్వాములు కూడా వచ్చున్నారు. కాబట్టి మనం అందరం కూడా మన ఎవరికైతే ఋత్విక్గా మనం పెట్టామో ఆయన అడుగుజాడల్లో ఉండి ఆయన బాటలో మనందరం కూడా నడిచి ఆయన ఏ సంకల్పం అయితే చేశాడో ఆ సంకల్ప ప్రకారం మనందరం కూడా పోదామని తప్పకుండా నిజంగా మీరు ఘంటసాలని బాలసుబ్రహ్మణ్యాన్ని అందరినీ మైమరిపించేసి నిజంగా పాడుతుంటే నాకు కూడా టైము చూడలేదు. అయితే మనం ఇంకా ఒక గంట ముందుగానే వచ్చుంటే ఇంకా నాలుగు పాటలు ఎక్కువగా పాడుకుని ఉండడానికి అవకాశం ఉండేది. తప్పకుండా వచ్చే సంవత్సరం ఇంకా కావలి నడిబొడ్డున మంచి కార్యక్రమంగా మనందరం కూడా చేసుకుందాం తప్పకుండా. ఎందుకంటే సనాతన ధర్మంలో ఒక ధర్మం మన హిందూ సనాతన ధర్మం. ఈరోజు మూడు సముద్రాలు ఒక హిమాలయ పర్వతం మనం రక్షిస్తూ హిందూ దేశం ఎన్ని ప్రపంచ దేశాలు ఏకమైనా మన దేశానికి ఎదురు లేకుండా ఉందంటే మన సనాతన ధర్మం, మన హిందూ ధర్మం. ఆ హిందూ ధర్మాన్ని కాపాడుకునే దాంట్లో మొట్టమొదటి అయ్యప్పలు దీనికి నాంది పలికారు. నలభై రోజుల పాటు దీక్షని చేసి హిందూ మతం మీద, హిందూ యొక్క విధి విధి విధానాల మీద ప్రజల్లో మక్కువను పెంచితే ఈరోజు అన్ని రకాల మాల మాలలు వచ్చినాయి. అన్ని మాలలకి అంకురార్పణ అయ్యప్ప మాల. అయ్యప్ప దీక్షను చూసే నలభై రోజుల పాటు ఒక దీక్షను మనం చేయగలిగితే ఆ నలభై రోజుల్లో మనం మనకున్నటువంటి ఏ లక్షణాలు అయితే మనం ఈ నలభై రోజులు అలవరుచుకున్నామో ఆ లక్షణాలన్నీ కూడా వస్తాయని మండలి కాలం పాటు ఈ దీక్ష చేయాలని చెప్పి మన సనాతన ధర్మం నేర్పింది. ఈరోజు మీరందరూ కూడా ఇక్కడికి విచ్చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఋత్విక్కి మనం అందరం కూడా వెంకటేశ్వర్లకు అప్పచెప్పున్నాం కాబట్టి దయించి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో తదుపరి కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you very much. తర్వాత పడి అయిపోయిన తర్వాత గురుస్వాములు అందరికీ కూడా స్టేజ్ మీద చిన్న చిరు సన్మానం ఉంది. దయించి అన్యదా భావించకుండా అందరూ ఉండి తప్పకుండా ఆశీర్వచనం, ఆ గురుదేవుని యొక్క ఆ అయ్యప్ప ఆశీస్సులు మీరందరూ కూడా నాకు కూడా దీవించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ అందరూ కూడా గురుస్వాములు దాంట్లో పాల్గొనాల్సిందిగా కూడా కోరుతున్నాం. Thank you very much.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.